UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
మంచు లక్ష్మీ నటిగానే కాకుండా నిర్మాతగాను రాణిస్తున్నారు. ఇక సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్. తనకు సంబంధించిన వ్యక్తిగత, వృత్తిపరమైన విషయాలు ఆమె అభిమానులతో పంచుకుంటారు. తాజాగా మంచు లక్ష్మీ ఇన్స్టాగ్రామ్ స్టేటస్ లో తన ఫోటో పెట్టింది. సదరు ఫోటోలో మంచు లక్ష్మీ పెదాలకు, ముఖానికి ప్లాస్టర్స్ అతికించి ఉన్నాయి. దాంతో అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఆమెకు ఏమైందని కంగారు పడుతున్నారు. మరొక పోస్ట్లో మంచు లక్ష్మీ వివరణ ఇచ్చింది. ఆమె చేసిన ఓ పొరపాటు ప్రాణాల మీదకు తెచ్చిందని తెలిపింది. దీనిపై మంచు లక్ష్మీ మాట్లాడుతూ, నేను పెట్టిన ఫోటో చూశారు కదా, ఇప్పుడు ఇలా ఉన్నాను. దీనికి కారణం ఏంటంటే అందరూ తమ శరీరం ఏది తీసుకోగలుగుతుందో ఏది తీసుకోలేదో ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇటీవల అమెరికా వెళ్ళినప్పుడు జ్వరం వస్తే మోతాదుకు మించి 2 సాధారణ టాబ్లెట్స్ తీసుకున్నాను. వెంటనే నిమిషాల వ్యవధిలోనే నా పెదవి ఎలర్జీ కారణంగా పగిలిపోయింది. అది వికటించి పెదవులు ఉబ్బుకుపోయి కింది పెదవి చర్మం మొత్తం ర్యాష్ వచ్చింది. లక్కీగా ఆ సమయంలో డాక్టర్ అయిన నా ఫ్రెండ్ పక్కనే ఉన్నాడు. అలర్జీని కంట్రోల్ చేసే టాబ్లెట్స్ ఇచ్చాడు. లేకపోతే నా పరిస్థితి దారుణంగా ఉండేదని చెప్పుకొచ్చారు లక్ష్మి. మరోవైపు నేను ఈ వీడియో చేయడానికి కారణం, మనం ఏదో చిన్న ప్రాబ్లంకి తీసుకునే టాబ్లెట్ పడకపోతే అలర్జీకి గురవుతాం. దాని వలన ప్రాణాలు పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ శరీరానికి ఏది పడుతుందో ఏది పడదో పరీక్షలు చేయించుకోండి. నేను ఇప్పుడు క్షేమంగా ఉన్నాను, త్వరలో కోలుకుంటానని చెప్పుకొచ్చింది. అదన్నమాట సంగతి. 2 టాబ్లెట్స్ మంచు లక్ష్మిని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తాయి. అదృష్టవశాత్తు చిన్న సమస్యతో ఆమె బయటపడ్డారు. కాగా మంచు లక్ష్మీ ప్రస్తుతం ముంబైలో ఉంటుంది. కెరీర్ కోసం హైదరాబాద్ నుండి ముంబైకి వెళ్ళినట్లు మంచు లక్ష్మీ చెప్పుకొచ్చింది.
Okay, you saw the previous video. This is how I look now. So what happened was, త్వరగా చెప్తా. It's so important to know what your body can accept and cannot accept. I took a simple over-the-counter pill, Tylenol and Aleve, రెండు combination తోటి my entire lip in seconds broke into an allergy. Thank God I was with a friend, doctor friends of mine, America lo, so they were able to prescribe steroids for me immediately to stop the allergy anmata. But then it could have spread and become horrible. ఇది ఇక్కడ కనిపిస్తుందా ఈ round little thing? It came here and here. So apparently it's isolated drug allergy. But ఇప్పుడు నేను స్టెరాయిడ్స్ మీద ఉన్నాను కాబట్టి I cannot do an allergy test. But guys, I cannot warn you more that.
మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.